అసలు ఇలాంటి వారి వల్ల మిగతా వాళ్ళకి ఎంత ప్రాబ్లం అవుతుందో ఏమీ గ్రహించట్లేదు. అసలు ఏమైంది అని అంటే, ఫ్రీ బస్సులు ఏ టైంలో పెట్టారో తెలియదు కానీ జనాలు ఇంట్లో ఉండడం కంటే బస్సులోనే ఎక్కువగా ఉంటున్నారు. మరీ మరీ అద్మానం ఏంది అని అంటే ఆడవాళ్ళే ఆడవాళ్ళే ఆడవాళ్ళకు శత్రువులు అన్నమాట నిజమే చేస్తున్నారు ఈ బస్సుల వల్ల. ముసలి వాళ్ళు, వికలాంగులు, పాలిచ్చే పిల్లతల్లులు బస్సులు ఎక్కినా కూడా కనీసం మగవాళ్ళన్నా జాలితో సీట్ ఇస్తున్నారు కానీ ఆడవాళ్ళైతే అసలు ఇవ్వనే ఇవ్వట్లేరు. పిల్లలు ఏడుస్తున్నా ఫీడింగ్ ఇవ్వడానికి కూడా సీటే ఇవ్వట్లేరు. అంత దారుణంగా తయారైపోయారు ఈ ఆడవాళ్ళు. వీడియోలో నిన్న ఒక ఆవిడ ఫేస్ అయితే మార్క్స్ చేశాను కదా, ఆవిడ నేను బస్ ఎక్కిన దగ్గర నుంచి చూస్తుందంట నన్ను, నేను ఎప్పుడు వెనక్కి వస్తానా, నాకు ఎప్పుడు సీట్ ఇస్తానా అని. ఎందుకంటే చిన్న పాపను ఎత్తుకొని ఉన్నాను కదా, ఎంతసేపు నిల్చుంటుంది అని చెప్పేసి నేను వెళ్ళగానే సీట్ ఇచ్చి కూర్చో అమ్మ, పిల్లల్ని కూర్చోబెట్టుకో, ఇంత రష్లో ఎలా వెళ్తావు అని చెప్పేసి అయితే సీట్ ఇచ్చింది. నిజంగా ఇలాంటి వాళ్ళని చూస్తేనేమో నిజమేలే ఆడవాళ్ళని అర్థం చేసుకుంటారు అనిపిస్తుంది. కానీ కొంతమంది ఉంటారు, వాళ్ళని చూస్తే ఏమనిపిస్తుంది అని అంటే మిగతా వాళ్ళకు కూడా అసలు పాపం అని జాలిపడి సీటు కూడా ఇవ్వాలనిపించదు. నిజమా కాదా మీరే చెప్పండి ఒకసారి. ఇంతకీ మీరు బస్సు journey చేశారా? చేస్తే మీరు ఎక్స్పీరియన్స్ ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank.